నమస్తే. అవినాష్ కాలేజ్లో ఒక విద్యార్థికి అన్యాయం జరుగుతూ ఉందంటూ కూడా బీఆర్ఎస్వి తరఫున మరి కొట్లాడడానికి వచ్చారు. ఒకసారి వారి డిమాండ్స్ ఎంత విందా చెప్పండి బ్రదర్, ఏం చెప్తారు? భారీ ఎత్తున కాలేజీకి ముంగట ధర్నా చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
ఈరోజు నిర్కషంగా ఈరోజు రాజ్యాంగం మీద కానీ చట్టం మీద కానీ గౌరవం లేకుండా నిబంధనలకు ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి avinash college అయితే కార్పొరేట్ కాలేజీలో ఈరోజు వ్యవహరిస్తూ ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా ఫీజులు అత్యధికంగా ఈరోజు ఫీజులు వసూలు చేస్తూ ఉన్నది. రాష్ట్రంలో ఏ డిగ్రీ కాలేజీ లేని విధంగా ఇంజనీరింగ్ కాలేజ్ మాదిరిగా వసూలు చేస్తూ ఉన్నది. ఒక్క నిమిషం లేట్ అయితే కూడా 3000 ఫైన్ వేస్తున్నటువంటి దౌర్జన్యం ఈ కాలేజీలో ఉన్నది. గతంలో చాలాసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాము, అయినప్పటికీ కూడా ప్రభుత్వానికి ఈరోజు సోయి లేకుండా వ్యవహరిస్తూ ఉన్నది. ఈ యాజమాన్యం, ఈ ప్రభుత్వం ఇటువంటి యాజమాన్యాలకు కొమ్ముగాస్తా ఉన్నది. కనుక ఇంతకుముందు ఈ గత ఒక వారం రోజుల క్రిందట ఒక విద్యార్థి రాహుల్ అనే సెకండ్ ఇయర్ అబ్బాయి వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ గొడవలు పడితే కొట్టినటువంటి విద్యార్థులను విస్మరించారు. దెబ్బలు తిన్నటువంటి బాధితుడిని రెస్టిగేట్ చేసి ఆయనకు టీసీ ఇచ్చి వాళ్ళ యొక్క పేరెంట్స్ వస్తే కూడా ఇక్కడ బౌన్సర్లను వీధి రౌడీగా మాదిరిగా పెట్టి వాళ్ళకు ఒక రూమ్ లేసి వాళ్ళ మీద దాడి చేసి ఇబ్బందికరమైనటువంటి భయభ్రాంతులకు గురి చేస్తూ ఈరోజు కాలేజ్ యాజమాన్యాలు ప్రవర్తిస్తూ ఉన్నాయి. అందుకే దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది బీఆర్ఎస్ పక్షాన. ఈరోజు నేను ఒక్కటే అడుగుతున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ విద్యాశాఖ తన దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డిని కానీ ఈరోజు ఒకటే అడగదలుచుకున్నా, గతంలో ఒక సినీ నటుడికి బౌన్సర్ల వల్ల ఇబ్బంది అవుతున్నా అనేసి అసెంబ్లీ వేదిక మాట్లాడినావు. ఈరోజు ఈ బౌన్సర్లు ఎందుకు కనిపించడం లేదు? దయచేసి ఈ బౌన్సర్లను షూట్ చేయాలి మీరు. ఈ బౌన్సర్లు ఏంది వీధి రౌడీలా? ఇక్కడ ఆయన మేనేజర్ అంటున్నాడు, ఇదే మన కంపెనీ మేనేజర్లు సూపర్వైజర్లు పెట్టుకోవడానికి ఏ ఫ్యాకల్టీ ఇక్కడ పనిచేయట్లేదు, కేవలం బౌన్సర్లు ఈ కాలేజీని ఏళ్తా ఉన్నారు. వీధి రౌడీల మాదిరిగా ఈ యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉన్నది. ఉస్మానియా యూనివర్సిటీ వీసీ పిలిచి మాట్లాడితే కూడా ఆ విద్యార్థిని తీసుకోము మేము అనేసి, ఇది మారులు అనేసి నిక్కచ్చిగా చెప్తున్నటువంటి ఈ రోజు ఈ పరిస్థితి నెలకొన్నది. కనుక ఖచ్చితంగా ఆ యొక్క దళిత విద్యార్థి ఎవరైతే రాహుల్ అనే విద్యార్థి ఉన్నాడో ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి కష్టపడి ఫీజులు కట్టుకొని చదువుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తే చిన్న కారణంగా నువ్వు విద్యకు దూరం చేస్తే మాత్రం బీఆర్ఎస్వి ఎట్టు పరిస్థితుల్లో ఊరుకోదు మిత్రమా. దయచేసి చెప్తున్నా నేను, ఇది హెచ్చరిక అనుకోండి, మీరు ఇంకోటి అనుకోండి, కానీ విద్యార్థులకు నష్టం జరిగితే మాత్రం బీఆర్ఎస్ పక్షాన ముందుంటే ఖచ్చితంగా ఆ రాహుల్ అనే విద్యార్థిని తిరిగి తీసుకునే వరకు మా పోరాటం కొనసాగిస్తాం.
ప్రిన్సిపాల్తో మాట్లాడడం జరిగిందా? మీరు ఏమైనా స్పందన వచ్చిందా?
ప్రిన్సిపల్తో మాట్లాడడం, ఇక్కడ ఉన్నటువంటి లహరి అని ఆమె డీన్ ఉన్న స్టూడెంట్ డీను, ఆమెను కూడా పిలిచి మాట్లాడినాం, యూనివర్సిటీకి పిలిచి మాట్లాడినాం, ఇక్కడ కూడా మాట్లాడినాం. మా యాజమాన్యం ఒకటే రిజల్యూషన్ తీసుకున్నదండి, ఈ విద్యార్థిని తీసుకోవద్దు. మరి వాళ్ళకు ఉన్నటువంటి ఉద్దేశం ఏందో, వాళ్ళ ఇంటెన్షన్ ఏందో క్లియర్గా చెప్పట్లేదు. కానీ ఏదో కక్షపూరితంగా విద్యార్థులను నష్టపరచాలి, విద్యార్థులను దూరం చేయాలి విద్యకు అనే ఒక కక్ష కోణం ఉన్నట్టుగా ఇక్కడ విద్యార్థుల మీద కక్ష కోణం, కుట్ర కోణం ఉన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు ఉన్నది తప్ప వాళ్ళకి అసలు సోయి లేదు, చలనం లేదు విద్యార్థుల మీద.
ఏం చెప్తారు?
డెఫినెట్గా ప్రభుత్వం దిగి రావాలి, దీన్ని ఈ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఉన్నటువంటి వీళ్ళ ప్రొవిన్సెస్లో కాకుండా హైదరాబాద్లో అనేకమైనటువంటి విద్యా సంస్థలు నడుపుతూ ఉన్నారు. ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితులే ఉన్నాయి. ప్రతి చోట కూడా ఇవే దౌర్జన్యాలు. వీధి రౌడీలను పెట్టి ఈరోజు బౌన్సర్లను పెట్టి అడ్డుకుంటారు. ఇది ఎక్కడ సంస్కృతి అండి విద్యా సంస్థల్లో? అసలు ఎవరిచ్చింది నీకు ఈ రైటు? ఒక విద్యార్థికి 90,000 వసూలు చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది? నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు ఆ విద్యను? నువ్వు ఏమన్నా ఆకాశం నుంచి తెచ్చి చెప్పిస్తున్నావు ఫ్యాకల్టీని? విద్యకు సమాన హక్కు ఉన్నటువంటి రాజ్యాంగం కల్పించిందండి. ప్రతి పౌరుడు కూడా విద్యను అందుబాటులో ఉంచాల్సినటువంటి బాధ్యత యాజమాన్యాల మీద ఉంటుంది, ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి దీన్ని ఇక్కడికే వదిలేయకుండా విద్యార్థిని తిరిగి తీసుకోవాలి. సేమ్ టైం వీళ్ళ యొక్క దురాగ్రతాలను కూడా బయట పెట్టి వీళ్ళ మీద పోరాటం కొనసాగిస్తాం. పిస్తా హౌస్ అని ఇంత పెద్ద రెస్టారెంట్ కింద నడుస్తున్నది, పైననేమో కళాశాల నడుస్తున్నది. ఇది ఎక్కడ నామ్సు? వీళ్ళకి ఎవరు ఇచ్చారు పర్మిషన్ ఇక్కడ ఈ బిల్డింగ్లా? సేఫ్టీ మెజర్మెంట్ ఉందా ఇక్కడ? అంటే అన్ని అక్రమంగా గ్రౌండ్, ప్లే గ్రౌండ్ ఉన్నదా ఇక్కడ?
ఆట స్థలం ఉందా ఈడ? ఆట స్థలం లేదు. ప్లే గ్రౌండ్ ఉందా?
అసలు ఏదీ లేదు. విద్యార్థికి ఒక కౌన్సిలింగ్ అనేది లేదు, ఒక రెస్పాన్సిబిలిటీ లేదు ఇక్కడ.
వెంటనే అన్న.
అసలు దిక్కులేని పరిస్థితులలో ఈ కాలేజీ నడుస్తున్నది. ఇటువంటి పరిస్థితులల్లో ఈ కాలేజీలో 90,000 1,00,000 రూపాయలు ఫీజులు వసూలు చేసుకుంటా ఈరోజు విద్యార్థులను రోడ్డు మీద ఎట్లా పడేస్తావు నువ్వు? అంటే ఈ ప్రభుత్వం ఏమైనా కళ్ళు మూసుకొని ఉన్నదా ఇంకా కూడా? కంప్లీట్గా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అతలాకుతలమైంది, గాడి తప్పి నడుస్తూ ఉన్నది. కార్పొరేట్ తొత్తులకి ఈరోజు తొత్తుగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము. కాబట్టి తక్షణమే ఆ విద్యార్థిని వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఈ ఒక్క అవినాష్ కాలేజీనే కాదు, ఈ సికింద్రాబాద్లో ఉన్నటువంటి avinash college కాదు, రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి 18 బ్రాంచ్లను కూడా ముట్టడిస్తాం. ఈ విద్యా సంస్థను బ్లాక్ చేసినంత వరకు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని పోరాటం చేయడానికి బీఆర్ఎస్ పక్షాన సిద్ధంగా ఉన్నాం. కాబట్టి తిరిగి తీసుకోవాలి రాహుల్ అనే విద్యార్థిని వెంటనే,
తీసుకోవాలి, తిరిగి తీసుకోవాలి,
తిరిగి తీసుకోవాలి రాహుల్ అనే విద్యార్థిని వెంటనే.
తిరిగి తీసుకోవాలి, తిరిగి తీసుకోవాలి.
Down down CM, down down Avinash college.
Down down CM, down down Avinash college.
Ban చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే, బ్లాక్ చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే.
Ban చేయాలి, బ్యాన్ చేయాలి.
సిగ్గు సిగ్గు విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించడము, సిగ్గు సిగ్గు విద్యార్థులను రస్టికేట్ చేయడము, సిగ్గు సిగ్గు బౌన్సర్లను పెట్టి విద్యార్థుల తల్లిదండ్రుల మీద దాడులు చేయడము.
సిగ్గు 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 సిగ్గు.
Down down CM.
Down down CM.
సిగ్గు సిగ్గు కళ్ళుండి చూడలేని ప్రభుత్వమా, సిగ్గు సిగ్గు కళ్ళుండి చూడలేని ప్రభుత్వమా.
సిగ్గు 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 సిగ్గు.
డౌన్ డౌన్ కళ్ళు లేని కబోదుల్లారా.
సో ఎందుకు ఇక్కడ బౌన్సర్లు కూడా ఆపాల్సి వస్తుంది? మీరు ప్రిన్సిపల్తో మాట్లాడాలనుకుంటున్నారా ఏంటి?
మేము ప్రిన్సిపల్ దగ్గర వివరణ కోరడానికి వచ్చినామండి. ఇక్కడ బౌన్సర్లను పెట్టి వాళ్ళు ఇట్లా తోస్తూ ఉంటే మీరు వీధి రౌడీలా ఫ్యాకల్టీలా అంటే నేను సూపర్వైజర్, నేను మేనేజర్ అంటున్నారు ఆయన. ఇది కంపెనీ, కార్పొరేట్ కంపెనీ, విద్యాలయమా ఇది? కళాశాలలో సూపర్వైజర్లు మేనేజర్లు ఎందుకుంటారండి?
ఏదైనా ఫ్యాకల్టీ ఉండాలి, లేకపోతే సెక్యూరిటీ ఉండాలి. వాళ్ళు నల్లకోట్లు వేసుకొని మేనేజర్ అంటున్నారు, మేము బౌన్సర్లం అంటున్నారు. ఇది బార్ నడుపుతున్నారా, కాలేజీ నడుపుతున్నారా? ఇక్కడ బౌన్సర్లు ఎక్కడ సంస్కృతి అండి? గతంలో అసెంబ్లీలో సాక్షిగా మాట్లాడిండుగా రేవంత్ రెడ్డి, ఈరోజు ఎందుకు కళ్ళు కనిపిస్తలే అవినాష్ కాలేజీలో బౌన్సర్ల మీద? బౌన్సర్ల వల్ల అల్లు అర్జున్ బౌన్సర్లు పెట్టుకోవడం వల్లనే ఆమె చనిపోయింది, రేవతి అనే ఆమె చచ్చిపోయింది అనేసి మాట్లాడిండు. ఆ రోజు బౌన్సర్ల మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. ఒక ప్రైవేట్ కళాశాలలో ఈరోజు బౌన్సర్లు ఎట్లా పెట్టుకుంటారండి? 20-30 మంది బౌన్సర్లు పెట్టుకుంటే పోరగాళ్ళు చదువుకోవాలన్నా భయభ్రాంతులకు గురి కావాలన్నా? ఇది ఎక్కడ నామ్సు? ఏ చట్టం చెప్తున్నది ఇట్లా పెట్టుకోవాలనేసి? ఏ చట్టం ప్రకారం నువ్వు ఫీజులు వసూలు చేస్తున్నావు? ఎగ్జామ్ ఫీజు ఒక్క రోజు లేట్ అయితే 3000 ఫైన్ అంట. ఏ యూనివర్సిటీ చెప్పింది, ఏ హైయర్ ఎడ్యుకేషన్ చెప్పింది, ఏ యూజీసీ చెప్పింది, ఏ గైడ్ లైన్స్ ప్రకారం నువ్వు వసూలు చేస్తున్నావు అంటే అడిగేవాడు లేడనా? ప్రభుత్వం చూడలేకపోతున్నా ఎందుకు? కాబట్టి ఈ కాలేజీని బ్లాక్ చేయాలంటున్నాం. ఇక్కడ చూడండి ఒకసారి బ్రదర్, షూట్ చేసుకో. అది ఫిష్ హౌస్ అని పెద్ద రెస్టారెంట్, అది కింద పైన సేఫ్టీ మెజర్మెంట్స్ ఉండాలా? మరి ఉన్నాయా లేవా? దీనికి ఎట్లా నడుస్తుంది అసలు? ఏం నామ్స్ ప్రకారం కింద హోటలు పైన కాలేజీ నడుస్తుంది? అసలు ఎవరిచ్చిర్రండి ఇలా కక్కు ఇంత దౌర్జన్యం చేస్తుంటే ప్రభుత్వం ఎందుకు ఈరోజు చూడలేకపోతున్నది? వీరి మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నది? కంప్లీట్గా విద్యా వ్యవస్థను కొలాప్స్ చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. కాబట్టి తక్షణమే ఈ కాలేజీని బ్లాక్ చేయాలంటున్నాము. లేని ఎడల ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇల్లును ముట్టడిస్తాం, అవసరమైతే హైయర్ ఎడ్యుకేషన్ కూడా కలుస్తాం.